జై శ్రీకృష్ణ. కొన్నేళ్లుగా భారతదేశంలో జుట్టు కత్తిరింపులు మరియు తల వాషింగ్ రోజులు నిర్ణయించబడ్డాయి. ఈ రోజులో మాత్రమే మేము జుట్టును కత్తిరించుకోవచ్చు మరియు మహిళలు తమ జుట్టును కడగవచ్చు. ఈ నియమిత రోజు సాధారణంగా ఆదివారం. ఈ రోజుల్లో కాకుండా ఎవరైనా జుట్టు కత్తిరించినా, తల కడుగునా వారు మూఢనమ్మకాలను నమ్మే ప్రజలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇదంతా నీటి సంరక్షణకు భిన్నమైన పద్ధతి తప్ప మరొకటి కాదు. సంవత్సరాల క్రితం ప్రజలు తమ ఇళ్లలో బోర్వెల్లు లేకపోవడంతో ప్రజలు బావులు లేదా సమీపంలోని రిజర్వాయర్ల నుండి నీటిని తెచ్చుకునేవారు. దీనికి తోడు కార్పొరేషన్ నుంచి వచ్చే నీరు కూడా అంతంత మాత్రంగానే ఉండడంతో కొద్ది రోజుల్లోనే పంపిణీ చేశారు. అందుకే కార్పొరేషన్ ద్వారా నీళ్లొచ్చిన రోజున మన పూర్వీకులు జుట్టు కత్తిరించుకుని తలలు కడుగుతారు. దీన్ని బట్టి సౌరాష్ట్ర పాఠకులకు ఈ విషయం బాగా తెలుస్తుంది. ఎందుకంటే నేటికీ సౌరాష్ట్రలో కార్పొరేషన్లు లేదా మున్సిపాలిటీలు కొద్ది రోజుల్లో నీటిని పంపిణీ చేస్తాయి. మిగిలిన రోజులలో ప్రజలు రోజువారీ అవసరాలకు నిల్వ చేసిన నీటిని ఉపయోగిస్తున్నారు. ఏళ్ల తరబడి ఈ విధానాన్ని ప్రజలు అనుసరిస్తున్నారు. ఇప్పుడు ఇన్నాళ్ల అలవాటు వల్ల వ్యవస్థ మన జీవితంతో చాలా చక్కగా స్థిరపడి జీవన విధానంగా మారిపోయింది. ఏళ్లు గడిచినా ఈ ఆచారం మూఢనమ్మకంగా మారడానికి ఎంతో కాలం పట్టలేదు. నేడు ఇరవై ఒక్క శతాబ్దంలో కూడా ప్రజల ఇళ్లకు బోర్వెల్ సౌకర్యం వచ్చింది. ప్రజల ఇళ్లకు కూడా నీరు పంపిణీ చేయబడింది. అయినప్పటికీ ఈ మూఢనమ్మకం చాలా చోట్ల పరిగణించబడుతుంది మరియు దీనిని అనుసరిస్తోంది. అదే సమయంలో మీ తల కడగడం లేదా కడగడం, అలాగే మీ జుట్టును కత్తిరించడం లేదా కత్తిరించకపోవడం వంటి వాటితో ఏ దేవుడికి లేదా దేవతకి సంబంధం లేదు. నేను కేవలం మూఢనమ్మకం వెనుక ఉన్న లాజిక్ గురించి మాట్లాడుతున్నాను. ఏ కారణం చేతనైనా ఈ మూఢనమ్మకాన్ని అనుసరించడం తప్పు కాదు. ఈ సమయంలో వీలైనంత వరకు నీటిని వృధా చేయకూడదు. తద్వారా మన భావితరానికి మంచి భవిష్యత్తు మరియు నీరు లభిస్తాయి.